Polavaram ఎత్తుపై కేంద్రం క్లారిటీ ఇచ్చింది. వైసీపీ ఎంపీ సత్యవతి పార్లమెంటులో అడిగిన ప్రశ్నకు కేంద్ర జలశక్తి శాఖ సహాయ మంత్రి ప్రహ్లాద్ సింగ్ పటేల్ సమాధానం ఇచ్చారు. polavaram ఎత్తు 41.15 మీటర్లకే పరిమితమని తేల్చేశారు. అయితే ఇదే కేంద్రం 2023 మార్చి నెలలో polavaram project ఎత్తు 45.72 మీటర్లని చెప్పింది. కానీ ఇప్పుడు మాట మార్చింది. 1980 నాటి గోదావరి ట్రైబ్యునల్ అవార్డు ప్రకారం polavaram పూర్తి రిజర్వాయర్ ఎత్తు 45.72 మీటర్లు. అయితే తొలి దశలో 41.15 మీటర్లకు పెంచి తర్వాత పూర్తి స్థాయిలో నిర్మిస్తామని చెప్పిన కేంద్రం ఇప్పుడు తొలి దశ ఎత్తుకే పరిమితం చేస్తామని ప్రకటించడం ఏపీలో రాజకీయ ప్రకంపనలకు దారితీస్తోంది. మరోవైపు polavaram project క్రెడిట్ కోసం ఆరాటపడిన అధికార ప్రతిపక్షాలు ప్రాజెక్టు ఎత్తు విషయంలో మాత్రం అస్సలు కమిట్మెంట్తో ఉన్నట్టు కనిపించడం లేదని వార్తలు వినిపిస్తున్నాయి. మొన్నటి వరకు జగన్ polavaramతో గేమ్ ఆడితే ఇప్పుడు ఆ గేమ్ను కూటమి సర్కార్ కంటిన్యూ చేస్తుందనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. శిలాఫలకాలపై తమ పేర్లు వేయించుకోవాలనే ఆలోచన తప్ప polavaram project ఎత్తును పెంచే విషయంలో మాత్రం ఏ ఒక్కరిలో చిత్తశుద్ధి కనిపించడం లేదని ప్రచారం ఊపందుకుంది. ఇందుకు నిదర్శనమే polavaram ఎత్తుపై కేంద్రం ఇచ్చిన క్లారిటీ. polavaram ఎత్తు పెంచడం ద్వారా దాదాపు 197 టీఎంసీల నీటిని నిల్వ చేసి లక్షలాది ఎకరాలకు సాగునీరు అందించవచ్చు. దాదాపు 960 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తిని చేయడమే కాకుండా 600కు పైగా గ్రామాలకు తాగునీరు కూడా సరఫరా చేయవచ్చు. polavaramపై కేంద్రం ఇచ్చిన క్లారిటీతో రెండు అంశాలు అవగతమవుతున్నాయి. మొదటిది పునరావాసానికి సంబంధించిన నిర్వాసితుల సంఖ్యను తగ్గించుకునే వ్యూహం. రెండోది కూటమిలో భాగస్వామిగా ఉన్న టీడీపీకి జలక్కివ్వడం. ఈ రెండు ఏపీ రాజకీయాల్లో అతిపెద్ద చర్చకు దారితీస్తున్నాయి. ప్రస్తుత ఏపీ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు సైతం పలుమార్లు ప్రాజెక్టు ఎత్తుపై తమ ప్రభుత్వం కమిట్మెంట్ని స్వయంగా ప్రకటించారు. ఇప్పుడు కేంద్రమే ఎత్తు పెంచే విషయంపై లిఖితపూర్వకంగా క్లారిటీ ఇవ్వడంతో టీడీపీకి ఇదొక సవాల్గా మారింది. ఇదే సమయంలో polavaram ఎత్తుపై మీ చిత్తశుద్ధి ఏమైందంటూ ప్రతిపక్షంలో ఉన్న వైసీపీకి ఒక మంచి అవకాశం కూడా వచ్చింది. ఇప్పుడు CM Chandrababu, deputy CM Pawan కేంద్ర ప్రభుత్వంతో చర్చిస్తారా? polavaram ఎత్తు విషయంలో 45.72 మీటర్లకే తాము సిద్ధంగా ఉన్నామని, రెండో విడత ఖచ్చితంగా ఉంటుందని ప్రకటిస్తారా అనేది వేచి చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.